Hello guys, welcome to my channel lifeoftraveller. మనకి మనాలి వీడియోస్కి వచ్చినంత రెస్పాన్స్ కాశ్మీర్ వీడియోస్కి రాలేదు. And at the same time Manali గురించి వచ్చిన ఎంక్వైరీస్ కాశ్మీర్ గురించి రాలేదు. నేను మనాలి గురించి ఎవ్రీడే వీడియోస్ చేశాను, కానీ ఓవరాల్ వీడియో చేయలేదు. లైక్ బడ్జెట్ ఎంత అవుతుంది, ప్లానింగ్ ఏంటి, ఐటినరీ ఏంటి అని చెప్పి. సో ఈ వీడియోలో entire Manali planning in single వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు మనాలి మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది. నేను మనాలి 2 టైమ్స్ వెళ్ళా, 2024లో వెళ్ళా అండ్ 2025లో వెళ్ళా. 2024లో 10 డేస్ ఉన్నా, 25లో 20 డేస్ వరకు ఉన్నా. సో నాకు బడ్జెట్ మీద, ఐటినరీ మీద అండ్ ఆఫ్ బీట్ ప్లేసెస్ మీద ఫుల్ క్లారిటీ ఉంది. సో మీ మనాలి ప్లానింగ్ గురించి నన్ను 100% నమ్మొచ్చు. Okay, let's start the information. So day 1, let's take example from Vijayawada. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 4కి AP express and Tamil Nadu express రెండు విజయవాడలో 4కి స్టార్ట్ అవుతాయి. అండ్ 24 అవర్స్లో ఢిల్లీ రీచ్ అవుతాయి. అండ్ అంటే ఈరోజు ట్రైన్ ఎక్కితే next day 6 or around 6 ఆ టైంలో ఢిల్లీలో దిగుతాం. అండ్ నార్త్ సైడ్ ట్రైన్స్లో ఓన్లీ 2 క్లాసెస్ ఉంటాయి, general and AC coaches. Sleeper class ఉన్నా అది రియల్గా ఎగ్జిస్ట్ అవ్వదు. సో పర్ పీస్ఫుల్ ఎక్స్పీరియన్స్ నేనైతే థర్డ్ ఏసీ సజెస్ట్ చేస్తా. లేదు మేము కుర్రాళ్ళం ఉడుకు రక్తం ఉందంటే స్లీపర్ క్లాస్ ట్రై చేయొచ్చు. So day 1 cost third AC ticket around 2000 ఉంటుంది. అండ్ ఫుడ్ 500 వేసుకుంటే 2500లో వన్ డే కంప్లీట్ అవుతుంది. Next Delhi to Manali 12 hours time పడుతుంది. అండ్ మనం ఢిల్లీ ఎర్లీ మార్నింగ్ రీచ్ అవుతాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ ప్రైవేట్ బస్సెస్ ఏమీ ఉండవు, అన్నీ నైట్ టైమే స్టార్ట్ అవుతాయి. సో మీరు ఎర్లీ మార్నింగే మళ్ళీ నెక్స్ట్ 12 అవర్స్ కంటిన్యూ జర్నీ చేయాలనుకుంటే గవర్నమెంట్ బస్సెస్ ఉంటాయి, గవర్నమెంట్ బస్సెస్లోనే వెళ్ళాలి. బట్ ఇంత కంటిన్యూస్గా జర్నీ I don't suggest. ఏదో ఢిల్లీ అన్నా ఎక్స్ప్లోర్ చేయండి, లేదా తాజ్మహల్ ఆగ్రా అన్నా ఎక్స్ప్లోర్ చేయండి, లేదా బృందావన్ అన్నా వెళ్ళండి. ఢిల్లీ వెళ్తే 4 కల్లా అక్షర్ధామ్లో వెళ్ళండి అండ్ 9 కల్లా రిటర్న్ అవ్వండి. అండ్ లోపల ఉన్న ప్రతిదీ ట్రై చేయండి, like light show, water park, museum, exhibition, ప్రతిదీ ఎన్ని ఉంటే అన్నీ ట్రై చేయండి, ప్రతిదీ వర్త్ అవుతుంది. నెక్స్ట్ ఆగ్రా అయితే Delhi to Agra 2.5 hours time పడుతుంది. సో ఈజీగా ఒక డే టూర్ లాగా ఆగ్రా ట్రిప్ సరిపోతుంది. లేదు అంటే మధురా వెళ్ళండి, సేమ్ ఢిల్లీ నుండి 2.5 అవర్స్ టైం పడుతుంది. అండ్ మధురా నుంచి బృందావన్ హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఆటోలు దొరికితే ఈజీగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సో డే అంతా చూసుకొని నైట్ అంతా మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. నెక్స్ట్ ఢిల్లీ నుండి మనాలికి నైట్ 11 ఆ టైంలో బస్ పెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ 11, 12 ఆ టైంలో దిగుతారు. అండ్ ఇలాగే ఈ డే అంతా కూడా కలిసి వస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ప్లోర్ కూడా చేసినట్టు ఉంటుంది. And at the same time కొంచెం ఎగ్జైట్మెంట్ కూడా అలాగే మిగిలి ఉంటుంది. లేదు కంటిన్యూస్ జర్నీ అంటే బాగా టైర్డ్ అయిపోతారు. Next buses Delhi to Manali 700 to 800 ఆ రేంజ్లో దొరుకుతాయి. రెడ్ బస్లో ట్రై చేయండి. అండ్ ఈ private buses Delhi Kashmir gate ISBT నుండి బుక్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా ISBT use చేసేలా అయితే అక్కడ లోకల్ పీపుల్ హెల్ప్ తీసుకోండి, మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు.
And first time Kashmir gate use చేసేవాళ్ళు 1 అవర్ ఫ్రీ టైం పెట్టుకోండి. 1 అవర్ ముందే కాశ్మీర్ గేట్ రీచ్ అయిపోండి, ఎందుకంటే అక్కడ రీచ్ అయిన తర్వాత చాలా కన్ఫ్యూజింగ్గా ఉండేది ఫస్ట్ టైం వాళ్ళకి. నెక్స్ట్ డే 2 ఎక్స్పెన్సెస్కి వస్తే మీరు చూసే ప్లేస్ని బట్టి either Delhi or Taj Mahal or Vrindavan, ప్రతిదానికి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. సో ఆ వీడియోస్ని బట్టి ఆ డేస్ ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఎక్స్పెన్సెస్కి వస్తే ఫుడ్ 500, ఎంటైర్ డే అవుట్కి ఒక 1000, and next Delhi to Manali bus 800, total round figure వేసుకుంటే ఓ 2500. నెక్స్ట్ డే 3 అరౌండ్ 11-12 ఆ టైంలో మనాలిలో రీచ్ అవుతారు. అండ్ వన్ మోర్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే Delhi to Manali only semi sleeper బస్సులే ఉంటాయి, స్లీపర్ బస్సెస్ అసలు ఉండవు. దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. ఎంటైర్ నైట్ అంతా మీరు సెమీ స్లీపర్లోనే ట్రావెల్ చేయాలి. Next where to stay in Manali. నేనైతే హాస్టల్సే సజెస్ట్ చేస్తా, ఎందుకంటే ఈ హాస్టల్స్లో ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి. సో మీరు హాస్టల్ లైఫ్ అండ్ ప్రైవసీ ఒకే చోట పొందొచ్చు. అండ్ నేనుండే hostel Culture Nation Manali, per bed 250 rupees ఉంటుంది. Excellent washrooms and nice staff, excellent లొకేషన్లో ఉంటుంది old Manali. And night terrace vibes మామూలుగా ఉండవు. అండ్ ఫుడ్ మాత్రం ఆ బడ్జెట్కి అండ్ చుట్టుపక్కల దొరికే ప్లేసెస్ని బట్టి నెక్స్ట్ లెవెల్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది అండ్ బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మన సైడ్తో పోలిస్తే కొంచెం ఎక్కువే ఉంటాయి, బట్ మనాలితో కంపేర్ చేస్తే కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. నేను మనాలి నెక్స్ట్ టైం వెళ్ళినా కూడా నేను మళ్ళీ ఇక్కడే అట్లీస్ట్ ఒక 1 వీక్ అన్నా ఇక్కడే స్టే చేస్తా. నాకు అంత బాగా నచ్చింది హాస్టల్. అండ్ మీరు ఫిబ్రవరి ఎండ్ టు మార్చ్ 1 ఆ టైంలో వెళ్తే మీకు హాస్టల్ దగ్గరే స్నోఫాల్ పడుతుంది. సో మీరు స్నోని ఎంజాయ్ చేయడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ హాస్టల్ దగ్గరే 100 సెంటీమీటర్స్, 150 సెంటీమీటర్స్ అంత స్నోఫాల్ పడుతుంది. అండ్ డే 1లో కవర్ చేయాల్సిన టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కూడా ఈ హాస్టల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఫస్ట్ వశిష్ఠ టెంపుల్ హాస్టల్ నుండి జస్ట్ ఒక 5-10 మినిట్స్ వాక్ అంతే. నెక్స్ట్ హిడింబాదేవి టెంపుల్ హాస్టల్ నుండి ఒక 20 to 30 minutes walk అంతే. నెక్స్ట్ మాల్ రోడ్ ఒక 30 మినిట్స్ వాక్ ఉంటుంది. నైట్ టైం వెళ్తే మాల్ రోడ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫుల్ షాపింగ్ చేసుకోవచ్చు, చిల్ అవ్వచ్చు, చాలా బాగుంటుంది night time mall road. So day 3లో 11, 12 ఆ టైంకి రీచ్ అవుతారు కాబట్టి 2 వరకు మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి అండ్ నెక్స్ట్ ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయండి. డే 1కి పర్ఫెక్ట్ ప్లేసెస్ అవుతాయి. అండ్ ఎర్లీగా రిటర్న్ అయితే హాస్టల్లో రెస్ట్ కూడా తీసుకోవచ్చు. Next expenses in day 3. హాస్టల్లో బెడ్ అయితే 250 రూపీస్ పడుతుంది, లేదు రూమ్ అయితే 2500 అలా ఉంటుంది. సీజన్లో అయితే బెడ్ కాస్ట్ కొంచెం పెరగచ్చు. అండ్ నెక్స్ట్ ఫుడ్ ఒక 500. మార్నింగ్ బస్ స్టాండ్ నుండి హాస్టల్కి మీరు క్యాబ్ తీసుకుంటే అదొక 200-300. ఫస్ట్ డే ఈ ప్లేసెస్ అంతా బస్ స్టాండ్ నుంచి ఓల్డ్ మనాలి వరకు నడుచుకుని వస్తే ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
మీకు లగేజ్ లేకపోతే లగేజ్ మోయగలిగితే try that. So day 3 cost around 1000 ఉంటుంది అంతే. నెక్స్ట్ డే 4. డే 4కి మనకు స్కూటీ అవసరం అవుతుంది. అండ్ మనాలిలో స్కూటీ రెంట్స్ చాలా తక్కువ ఉంటాయి. And Mall Road to Old Manali అడుగడుక్కి scooty shops ఉంటాయి. సో మీకు స్కూటీ ఎక్కడన్నా దొరుకుతుంది అండ్ ఎక్కడన్నా సేమ్ ప్రైజే ఉంటుంది. సో ఒక స్పెసిఫిక్ షాపే అవసరం లేదు, ఎక్కడన్నా సేమ్ రేట్ ఉంటుంది. స్కూటీ అయితే 500, హిమాలయన్ అయితే 1000, ఇంకా అలా అలా అప్పుడు రీసెంట్ బైక్ని బట్టి మోడల్స్ని బట్టి ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి. బట్ జనరల్గా స్కూటీ అయినా కూడా మనాలి అంతా తిరిగేయచ్చు. రోడ్స్ ఎక్సలెంట్ ఉంటాయి. మీరు సొలాంగ్ వ్యాలీ వెళ్ళాలన్నా, అటల్ టన్నల్ వెళ్ళాలన్నా, కోక్సర్ వెళ్ళాలన్నా, సిసు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా రోడ్స్ సూపర్ ఉంటాయి అండ్ స్కూటీ సరిపోతుంది. సో బడ్జెట్లో కొట్టేయాలంటే స్కూటీ తీసుకోండి, లేదు ప్యాషన్ స్టైలిష్ అలా అంటే హిమాలయన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ రూట్స్ గురించి అస్సలు భయపడద్దు. మాల్ రోడ్ నుంచి single left and straight same రూట్లో సొలాంగ్ వ్యాలీ వస్తుంది, సేమ్ రూట్లో అటల్ టనల్ వస్తుంది. అండ్ అటల్ టనల్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే కోక్సర్ వస్తుంది అండ్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే సిస్సు వస్తుంది. సొలాంగ్ వ్యాలీ వరకు సిగ్నల్ కూడా ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది. After Solang Valley in case మీకు భయం ఉంటే ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసుకోండి. బట్ అంతే అవసరం లేదు, కార్స్ అన్నీ తిరుగుతూనే ఉంటాయి, తప్పిపోతామేమో అన్నంత భయం అవసరం లేదు, చాలా ప్రశాంతంగా తిరిగి రావచ్చు. సో డే 4 మీరు February end to March starting ఆ టైంలో వస్తే సొలాంగ్ వ్యాలీ ఫుల్ స్నోఫాల్తో ఉంటుంది. And paragliding activities and snowfall activities అన్నీ స్టార్ట్ అవుతాయి. నేను వెళ్ళిన రోజైతే ఆ రోజే first day Solang Valley open చేశారు. కంటిన్యూ 6 to 7 hours లైట్గా స్నోఫాల్ పడుతూనే ఉంది. One of the best day in Manali days. Next paragliding వస్తే 2 టైప్స్ ఉంటుంది సొలాంగ్ వ్యాలీలో. ఒకటి షార్ట్ ఫ్లై, ఇంకోటి లాంగ్ ఫ్లై. షార్ట్ ఫ్లై అయితే 1000 రూపీస్ ప్లస్ వీడియో తీసుకుంటే ఒక 300 ఎక్స్ట్రా. నెక్స్ట్ లాంగ్ ఫ్లై అయితే 3500 రూపీస్, వీడియో అయితే ఇంకో 500 ఎక్స్ట్రా. అంటే లాంగ్ ఫ్లై అంటే టోటల్ వీడియోతో కలిపి 4K పడుతుంది. అండ్ ఈ లాంగ్ ఫ్లైలోనే మనకి గండోలా రైడ్ కూడా ఉంటుంది. అంటే టేక్ ఆఫ్ పాయింట్ మౌంటైన్ మీద చాలా పీక్లో ఉంటుంది. ఆ పీక్కి తీసుకెళ్లాలంటే మనల్ని గండోలా రైడ్లో తీసుకెళ్ళి అక్కడి నుంచి పారాగ్లైడింగ్ టేక్ ఆఫ్ పాయింట్ ఉంటుంది. షార్ట్ ఫ్లై అంటే 1 మినిట్లో అయిపోతుంది. అదే లాంగ్ ఫ్లై అయితే 4 to 5 minutes అలా ఉంటుంది. సో మీ ఇంట్రెస్ట్ అండ్ బడ్జెట్ని బట్టి short fly or long fly decide చేసుకోండి. నెక్స్ట్ స్నో యాక్టివిటీస్కి వస్తే మేము వెళ్ళిన రోజే సొలాంగ్ వ్యాలీ ఓపెన్ చేశారు కాబట్టి అప్పటికి ఇంకా స్నో యాక్టివిటీస్ స్టార్ట్ అవ్వలేదు. బట్ జనరల్గా కొన్ని ప్యాకేజెస్ ఉంటాయి, like zip line plus tube ride plus snow dress plus skiing for about 1 hour, ఇవన్నీ కలిపి జస్ట్ 1000 రూపీస్కి ఉంటాయి. 1000 రూపీస్కి ఈ యాక్టివిటీస్ అన్నీ వర్తే, 100% ట్రై చేయొచ్చు. అండ్ మీరు స్నోలో ఆడుకోవాలి అంటే 100% స్నో డ్రెస్ తీసుకోండి. మన డ్రెస్సెస్తో మీరు స్నోలో అంత ఎంజాయ్ చేయలేరు, 100% స్నో బర్న్స్ అవుతాయి.
సో స్నో డ్రెస్ కన్ఫామ్గా తీసుకోండి. అండ్ అది కూడా ఎక్కడైతే స్నో ఉంటుందో అక్కడ వెళ్తే అక్కడ వరకు కూడా స్నో డ్రెస్సెస్ అమ్ముతూనే ఉంటారు. సో మీరు స్టార్టింగ్లో మనాలీలోనే తీసుకోవాల్సిన అవసరం లేదు, సోలాంగ్ వ్యాలీ వెళ్ళి అక్కడి నుంచి తీసుకోవచ్చు. అండ్ మనాలీలో కానీ అండ్ స్నో పాయింట్లో కానీ సేమ్ ప్రైస్ ఉంటుంది, సేమ్ 250 రూపీసే పర్ డేకి. అండ్ డే 4 ఎక్స్పెన్సెస్ వచ్చేసి స్కూటీ రెంట్ 500, పెట్రోల్ ఒక 200 and food 500, paragliding short fly or long fly దాని మీద బేస్ అయి ఉంటుంది. And next snow activities try చేస్తారా లేదా, my suggestion is కన్ఫామ్గా ట్రై చేయండి. సో దానికి ఒక 1000. అండ్ మీకు ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయాలి అనుకుంటే మాల్ రోడ్ నుండి సోలాంగ్ వ్యాలీ వెళ్ళే దారిలో ఇలా హాట్ ఎయిర్ బలూన్స్ కూడా ఉంటాయి. దీనికి కూడా 1200 రూపీస్ ఉంటుంది. బట్ అస్సలు వర్తే కాదు, జస్ట్ 5 మినిట్స్ కూడా ఉంచరు అలా గాల్లో. అండ్ ఇది కూడా ఫ్రీ ఫ్లోటింగ్ కాదు, అలా తాళ్ళు పెట్టి పైకి లేపి మళ్ళీ అలాగే దించుతారు. సో ఈ వీడియోల్లో ఫోటోల్లో బాగుంటాయిలే కానీ బట్ రియల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇది కాదు, నాకైతే అస్సలు నచ్చలేదు. అండ్ 1200 రూపీస్కి అస్సలు వర్త్ కాదు, జస్ట్ 5 మినిట్స్ కూడా ఉండదు అలా గాల్లో. So if you want to try, మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో most important thing Solang Valley day రోజు మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ట్రాఫిక్. మీరు ఎంత ఎర్లీగా స్టార్ట్ అయితే మీరు అంత ఎంజాయ్ చేయగలుగుతారు. లేదంటే మీరు విజయవాడ నుంచి ఒక 1000 కిలోమీటర్స్ సోలాంగ్ వ్యాలీ వరకు వెళ్ళి ట్రాఫిక్లో ఇరుక్కుపోతే అస్సలు బాగోదు. ఏదర్ స్కూటీస్ అన్నా తీసుకోండి, లేదు కార్లో వెళ్తే ఎర్లీ మార్నింగ్ అసలు సూర్యుడు లేవకముందే స్టార్ట్ అయిపోండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు డేని. లేదంటే మీరు ట్రాఫిక్లోనే ఇరుక్కుపోతారు, ఆలోచించుకోండి. నెక్స్ట్ డే 5. ఈ డే 4 డే 5 అనేది సీజన్ బట్టి అండ్ మంత్ని బట్టి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఫిబ్రవరి ఎండ్ టు మార్చ్ ఎండ్ ఆ టైంలో వస్తే మీకు డే 4 సోలాంగ్ వ్యాలీ అవుతుంది. లేదు మీరు ఏప్రిల్ మే ఆ టైంలో వస్తే మీకు డే 4 అనేది అటల్ టనల్ కోక్సర్ అలా అవుతుంది. సో మీరు వచ్చే మంత్ని బట్టి ప్లాన్ చేసుకోండి. Next Atal Tunnel and Koksar. Solang Valley నుంచి అలాగే స్ట్రైట్ రూట్ కంటిన్యూ చేస్తే నెక్స్ట్ అటల్ టనల్ వస్తుంది. అటల్ టనల్ అంటే world's longest highway connecting tunnel built by BRO. ఈ యొక్క టనల్ వల్ల మనకి మిలిటరీకి యాక్సెస్ ఈజీగా ఉంటుంది, టూరిజం డెవలప్మెంట్ బాగా అయింది and one of the greatest infrastructure అనుకోవచ్చు హిమాచల్ ప్రదేశ్కి. And one of the iconic spot to take selfies. Next ఈ అటల్ టనల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే కోక్సర్ వస్తుంది. మీరు ఏప్రిల్ మే ఆ టైంలో వెళ్తే కోక్సర్కే వెళ్తారు. అండ్ ఇక్కడ కూడా స్నో యాక్టివిటీస్ ఉంటాయి. ఫస్ట్ టైం నేను స్నో యాక్టివిటీస్ కోక్సర్లో ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు నాకు అంత ఎగ్జైటింగ్ అనిపించలేదు. But after experiencing Kashmir, Koksar 100 times best snow activities కోసం అయితే. సో మీరు ఎప్పుడైనా స్నో యాక్టివిటీస్ ట్రై చేయాలనుకుంటే మనాలిలో ట్రై చేయొచ్చు, ఉన్న ఆప్షన్స్లో best place. Next day 5 expenses. So scooty ఒక 500, పెట్రోల్ ఒక 200, ఫుడ్ ఒక 500 అండ్ స్నో యాక్టివిటీస్కి ఒక 1000.
అండ్ బెడ్ ఒక 250. సో సంథింగ్ అరౌండ్ 2500 వస్తుంది రౌండ్ ఫిగర్. నెక్స్ట్ డే 5 అయిపోయిన తర్వాత డే 6 ఏదర్ మీరు కోక్సర్ అండ్ సిసు వన్ డేలో కవర్ చేయలేకపోతే next day entire day Sissu పెట్టుకోవచ్చు. ఆర్ లేదనుకుంటే Naggar will be the best choice for day 6. Excellent place. Manali నుంచి నగ్గర్ ఒక 16 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. మాల్ రోడ్ నుండి బ్రిడ్జ్ తర్వాత రైట్ తీసుకుంటే అది లోకల్ కండిషన్స్లోకి వెళ్తుంది. సో మీరు వెళ్ళే దారంతా full of apple farms and Beas river and ఎదురుగా ఒక హిమాలయన్ రేంజ్. ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అసలుకి. నెక్స్ట్ లెవెల్ వ్యూస్ ఉంటాయి అండ్ నెక్స్ట్ లెవెల్ జర్నీ ఉంటుంది ఆ 16 కిలోమీటర్స్. మనాలి టూరిస్ట్ ప్లేసెస్ అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి మనాలిలో స్టే సజెస్ట్ చేశా. బట్ మీకు పీస్ఫుల్గా ఉండాలి, కొంచెం ఆఫ్ బీట్ ప్లేస్ ఉండాలి, రష్ ఉండకూడదు అండ్ ఎటు చూసిన కామ్నెస్ అండ్ nature అలాగే ఉండాలంటే మీరు నగ్గర్ చూసేసుకోండి, the best choice అవుతుంది. Next places to visit near Naggar. మనాలికి and నగ్గర్కి మధ్యలో మనాలి నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో సజ్జలా వాటర్ ఫాల్స్ అని ఉంటుంది. One of the very peaceful place, చాలా బాగుంటుంది. ఇంకా సీజన్ టైం సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో వెళ్తే ఈ ప్లేస్ అంతా మొత్తం రష్యన్స్తో నిండిపోతుందంట, అంత ఫేమస్ ఈ ప్లేస్. బట్ మన వాళ్ళు ఎవరు ఈ ప్లేస్కి వెళ్ళరు, ఎందుకంటే ఇది ఎవరికి తెలియదు మ్యాక్సిమం. సో మీరు నగ్గర్ ప్లాన్ చేసుకుంటే ఈ ఫాల్స్ మాత్రం తప్పకుండా మీ లిస్ట్లో పెట్టుకోండి, one of the best day అవుతుంది. నెక్స్ట్ నగ్గర్ క్యాసిల్. ఒకప్పుడు నగ్గర్ యొక్క రాజు ఇక్కడి నుంచే పరిపాలించేవాడు అంట. సో చాలా బాగుంటుంది అండ్ Instagram ఫొటోస్కి వీడియోస్కి చాలా బాగుంటుంది. అండ్ అక్కడి నుంచి వ్యూస్ నెక్స్ట్ లెవెల్. అంటే అక్కడి నుంచి మన ముందు ఒక హిమాలయన్ రేంజ్ ఉంటుంది, ఎటు చూసినా రైట్ అండ్ లెఫ్ట్ ఎటు చూసినా మొత్తం హిమాలయన్ రేంజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఆ క్యాసిల్లో రెస్టారెంట్ కూడా ఉంటుంది, అక్కడ కూర్చొని టీ తాగడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆ రాయల్ ట్రీట్మెంట్, ఆ వ్యూస్, ఆ టీ నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అంతే. జస్ట్ 50 రూపీస్ ఉంటుంది, బట్ 50 రూపీస్కి వర్తే. టీ మాత్రం కన్ఫామ్గా ట్రై చేయండి అక్కడికి వెళ్ళినప్పుడు. అండ్ మీరు నగ్గర్లో స్టే చేయాలనుకుంటే రీసెంట్గానే నగ్గర్లో ఒక హాస్టల్ ఓపెన్ చేశారు, the Touch cafe and hostel. 4 members sharing bed, 300 rupees per day. చాలా రీసెంట్గా కట్టారు, సో చాలా లగ్జూరియస్గా ఉంటుంది. అండ్ అక్కడి నుంచి వ్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. అండ్ స్టాఫ్ కానీ ఓనర్స్ కానీ excellent people. If you want peace and no traffic and no sound, this is the place for you. మీరు నగ్గర్ క్యాసెల్లోనే ఉండాలన్నా కూడా ఆప్షన్స్ ఉంటాయి. సో మీ బాల్కనీ వ్యూని బట్టి మీ రూమ్ ప్రైస్ డిసైడ్ అవుతుంది. స్టార్టింగ్ అయితే 1500 నుంచి ఉంటాయి. క్యాసెల్ లోపలే రెస్టారెంట్ కూడా ఉంటుంది, సో ఫుడ్కి no problem. Next day 6 expenses. Same food, bike rent, petrol ఇవన్నీ కలిపితే 1000 to 1500 rupees అవుతాయి. అండ్ ఈ డే 6 మీరు సిస్సు పెట్టుకున్నా కూడా సేమ్ 1000 to 1500 rupees అవుతుంది. నెక్స్ట్ డే 7 కులు పెట్టుకోండి. మనాలి నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీరు రివర్ రాఫ్టింగ్ చేయాలన్నా are paragliding Solang valley కన్నా కొంచెం ఎక్కువ టైం చేయాలి అండ్ కొంచెం తక్కువ బడ్జెట్లో చేయాలనుకుంటే ఆ కులు వెళ్ళిపోండి. కులులో పారాగ్లైడింగ్ చాలా బాగుంటుంది. అండ్ కులులో పారాగ్లైడింగ్ టేక్ ఆఫ్ పాయింట్ తీసుకెళ్ళడానికి ఒక కార్లో తీసుకువెళ్తారు. ఆ కార్లో వెళ్ళడమే ఒక సపరేట్ అడ్వెంచర్ లా ఉంటుంది. సో మీరు సేమ్ కాస్ట్ కి 2 అడ్వెంచర్ రైడ్ చేసినట్టు ఉంటుంది. ఒకటి పారాగ్లైడింగ్, ఇంకోటి off road in car experience.
Next river rafting. నేను 2 టైమ్స్ వచ్చాను మనాలికి. 2 టైమ్స్ రివర్ రాఫ్టింగ్ చేద్దాం అనుకున్నా, బట్ 2 టైమ్స్ అసలు వాటరే లేవు. ఫిబ్రవరిలో వచ్చినా వాటర్ లేవు, అండ్ ఏప్రిల్ మే ఆ టైంలో వచ్చినా కూడా వాటర్ లేవు. నాకు తెలిసి సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో అయితేనే ఫుల్ వాటర్ ఉంటాయి. అండ్ ఆ టైంలో చేస్తేనే ఆ రివర్ రాఫ్టింగ్ ఒక అర్థం. మీకు బెస్ట్ రివర్ రాఫ్టింగ్ ఎక్స్పీరియన్స్ కావాలంటే రిషికేష్ వెళ్ళిపోండి, అక్కడ ట్రై చేయండి. బట్ అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి అంటే మనాలిలో కొంచెం వ్యూస్ కూడా బాగుంటాయి, సీనరీస్ బాగుంటాయి, అండ్ చుట్టుపక్కల ఆ లొకేషన్స్లో రివర్ రాఫ్టింగ్ అనేది అదొక డిఫరెంట్ లెవెల్ ఎక్స్పీరియన్స్. బట్ అంత అథెంటికేట్ రివర్ రాఫ్టింగ్ ఎక్స్పీరియన్స్ ఉండదు. అండ్ సేమ్ ప్రైజెస్కి వస్తే పారాగ్లైడింగ్ అయితే 3000 విత్ వీడియోతో అయిపోతుంది. అండ్ నెక్స్ట్ రివర్ రాఫ్టింగ్ అంటే పర్ పర్సన్ 500 కన్నా ఎక్కువ ఇవ్వద్దు. నెక్స్ట్ కులులో గవర్నమెంట్ షాప్స్ ఉంటాయి. సో మీరు స్వెటర్లు కొనుక్కోవాలనుకున్నా, షాల్స్ కొనుక్కోవాలనుకున్నా 100 నుంచి అప్పర్ లెవెల్ వరకు ఉంటాయి. సో మీరు ఏదైనా షాపింగ్ చేయాలంటే కులులో చేయొచ్చు. నెక్స్ట్ వైష్ణోదేవి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో వైష్ణోదేవి మాత దర్శనం చేసుకోవాలంటే ఒక గుహలో కింద పాక్కుంటూ పాక్కుంటూ కూర్చొని వెళ్ళాలి. అది కూడా ఫీలింగ్ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. సో అది కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఒక బుద్ధిస్ట్ టెంపుల్ ఉంటుంది. బుద్ధిస్ట్ మాంక్స్ ఎలా ఉంటారో అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఇవన్నీ కలిపితే ఎంటైర్ డే ఈజీగా స్పెండ్ చేయొచ్చు. వెరీ మచ్ మెమరబుల్ డే అవుతుంది అండ్ వెరీ మచ్ యాక్టివిటీస్తో ఉన్న డే అవుతుంది. సో మీకు టైం ఉంటే కులు కూడా మస్ట్ అండ్ షుడ్గా ఇంక్లూడ్ చేసుకోండి. నెక్స్ట్ మీ సిసుకి 1 డే ఇంక్లూడ్ చేసుకుంటే ఇది 8th day అవుతుంది. ఆర్ సిసు ఇంక్లూడ్ చేసుకోకపోతే ఇది 7th day అవుతుంది. సో ఈ రోజు నైటే మీరు మనాలి నుంచి మళ్ళీ ఢిల్లీకి స్టార్ట్ అయిపోండి. అంటే 9th day early morning Delhi reach అయిపోతారు. సేమ్ మళ్ళీ రిటర్న్లో కూడా ఇలాగే ఏదో ఢిల్లీ అయినా కవర్ చేయండి, ఆర్ తాజ్మహల్ అయినా చూసుకోండి, ఆర్ బృందావన్ అయినా కవర్ చేయండి. సేమ్ 9th day night 10 అలా ట్రైన్ బుక్ చేసుకోండి. So next 10th day night 10, 11 ఆ టైం కల్లా మీరు మీ డెస్టినేషన్ రీచ్ అయిపోతారు. సో 10 డేస్లో బడ్జెట్లో ట్రైన్స్ని ఇంక్లూడ్ చేసుకుంటే this will be the best plan. లేదు అనుకుంటే ఇంకో 1 day extra, 2 days extra మీకు నచ్చిన చోట పెట్టుకొని, ఆర్ మధ్యలో 1 డే మీరు రెస్ట్ డే పెట్టుకొని మీరు రిటర్న్లో ఫ్లైట్స్ తీసుకొని వచ్చేయచ్చు. సో నేను ఒక బేసిక్ అండ్ బెస్ట్ ప్లాన్ ఇచ్చాను. మీ ఐటినరీని బట్టి, మీకున్న హాలిడేస్ని బట్టి అండ్ మీకున్న బడ్జెట్ని బట్టి 1 days addition or deletion, trains or flights ఇలా యాడ్ చేసుకోండి. మనం ఎక్కడి నుంచి మనాలి వెళ్ళేది స్నో కోసం కాబట్టి స్నో డేస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సోలాంగ్ వ్యాలీ, కోక్సార్, అటల్ టన్నల్, సిసు ఇవన్నీ కవర్ చేసేలా పెట్టుకోండి. మిగతావి మీకు extra days and extra budget ఉంటే అప్పుడు ఇంక్లూడ్ చేసుకోండి. సో వీడియోలో చెప్పిన ప్రతి డేకి ఇండివిజువల్ వీడియోస్ ఉన్నాయి. సో మీకు ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ సేమ్ డేకి ఆ వీడియోస్ చెక్ చేయండి. సో మీకు టోటల్ క్లారిటీ వచ్చేస్తుంది. సో ఫైనల్గా 10 days Manali trip under 25,000 complete అవుతాయి. మీకు ఏదన్నా ఇంకా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్స్లో అడగచ్చు. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ అంతా నచ్చితే please like it, share it and please subscribe to my channel. Thank you.